Hi guys, welcome to my channel. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ రిషి వసు గురించి అయితే వీడియోలో మాట్లాడేసుకుందాం. ఈ మధ్యలో రిషి సార్ షూటింగ్ కొద్దిగా అయిపోవడంతోనో ఏంటో మరి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ డైలీ షూటింగ్కి సంబంధించిన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఫ్రెండ్స్ బర్త్డేస్ అయినప్పుడు వాళ్ళ ఫొటోస్ పెట్టి విషెస్ని చెప్పడం కానీ ఈ మధ్యలో ఎక్కువగా చేస్తూ ఉన్నాడు రిషి సార్. రిషితో పాటు వసుధర కూడా ఈ మధ్యలో సోషల్ మీడియాలో చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటుంది. అసలు డైలీ ఒక మోటివేషనల్ వీడియో పెడుతుందన్నమాట. తన ఫ్రెండ్స్తో ఉన్న వీడియోస్, తన బ్రదర్తో ఉన్న ఫొటోస్ అయితే ఈ మధ్యలో చాలా ఎక్కువగా షేర్ చేసుకుంటుంది వసుధర. అయితే వసుధర ఆ ఫొటోస్ అయితే ఈరోజు సోషల్ మీడియాలో అనేక ఫొటోస్ అయితే వైరల్ అవుతున్నాయి. అవి ఏంటంటే వసుధర ఒక ట్రెడిషనల్ అవుట్ఫిట్స్లో మనకైతే కనిపిస్తుంది అనమాట. White sari and red colour బార్డర్లో వసుధర పెళ్లి కూతురు ఆ గెటప్లో మనకైతే కనిపిస్తుంది. ఆ ఫొటోస్ అయితే ఈరోజు సోషల్ మీడియాలో చాలా బాగా వైరల్ అవుతున్నాయి అనమాట. అది ఒకటి. ఇంకొకటి velvet sari and pink blouse, ఈ రెండు కూడా ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో చాలా బాగా వైరల్ అవుతున్నాయి అనమాట. ఈ ఫోటో చూసిన వాళ్ళందరూ పెళ్లి కూతురు గెటప్లో చాలా బాగుంది వసుధర అంటూ కామెంట్స్ అయితే షేర్ చేస్తున్నారు తమ తమ ఫొటోస్ కింద. నిజంగా ఫొటోస్ అయితే చూడడానికి చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. చాలా క్యూట్గా ఉన్నాయి. వసు ఫ్యాన్స్ అందరూ కూడా వాటిని తప్పకుండా లైక్ చేసి కామెంట్స్ అయితే మంచి మంచి కామెంట్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఆ ఫొటోస్ I think ఆ ఫొటోస్ అయితే న్యూ ఫొటోస్ అనమాట, ఓల్డ్ ఫొటోస్ అయితే కాదు. మనం ఎప్పుడు ఆ ఫొటోస్ అయితే చూడలేదు. మేబీ ఫోటోషూట్ తీసుకుందో లేదా ఆ ఫొటోస్ మరి ఎక్కడవో తెలియదు, కానీ ఆ ఫొటోస్ అయితే ఈరోజు మనకి సోషల్ మీడియాలో కనిపిస్తున్నాయి అనమాట. ఆ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూడడానికి కూడా చాలా బాగున్నాయి అనమాట. ఆ ఫొటోస్ని నేను కూడా షేర్ చేస్తాను, మీరు కూడా చూసేయండి. మీకు వైట్ కలర్ అవుట్ఫిట్లో వసుధర ఎలా ఉందో, ఎలా అనిపిస్తుందో ఖచ్చితంగా వసు గురించి ఒక మంచి కామెంట్ అయితే షేర్ చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.